Hi friends, welcome back to Sindhu special ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే దమ్ బిర్యానీ చేస్తున్నానండి. ఆల్రెడీ తమ్నైల్ చూస్తే మీకు ఏదో డౌట్ వచ్చి ఉంటుంది కదా, ఇది హిట్టా ఫట్టా అనేది మీరు వీడియో ఎండింగ్ వరకు చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ దమ్ బిర్యానీ కోసం అయితే నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. బాగా ఫ్రెష్గా కడిగేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానంటే చూడండి, మామూలుగా మనం బిర్యానీకి వేస్తాం కదా మసాలాలు, ఇవన్నీ వేసానండి. చెక్క, లవంగ, ఇలాచి, మొగ్గ, మరాఠీ మొగ్గ, టేస్టింగ్ సాల్ట్, ఇంకా బిర్యానీ ఆకు. మీరు ఏమేమి మసాలాలు వేస్తారో అవన్నీ ఇలా చికెన్లో వేసేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ తర్వాత చికెన్ మసాలా అండి, చికెన్ మసాలా, గరం మసాలా, కారం పొడి, ధనియాల పొడి, అన్ని మసాలాలు వేసుకున్నానండి. చాలా చక్కగా మిక్స్ చేసుకోవాలి వీటన్నిటిని. మీరు ఏమేమి మసాలాలు వేస్తారో అవన్నీ యూస్ చేసుకోండి. నేనైతే గరం మసాలా, చికెన్ మసాలా వేసాను. వాటితో పాటు కారం పొడి, ధనియాల పొడి కూడా వేసానండి. ఎంత క్వాంటిటీ వేస్తున్నాను అనేది మీరు చూసుకొని వేసుకోండి. ఎంత చికెన్ క్వాంటిటీ ఉందో దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి చూసి కారం అనేది చూసి వేసుకోండి. ఇందులోనే తగినంత సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు, అదేవిధంగా కొత్తిమీర, ఇంకా పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి. పుదీనా పుదీనా ఆకులు, ఒక రెండు పచ్చిమిర్చి పచ్చిమిర్చి రెబ్బలు. ఇప్పుడు దీనికి బిర్యానీ ఆకు కూడా వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కలపాలి అంటే మనము పెరుగు ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇది కొంచెం పెరుగు వేస్తున్నానండి. బాగా మిక్స్ చేసేసుకొని కొద్దిసేపు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చక్కగా మిక్స్ చేసుకోండి. ఇవి వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ అండి. నేను ఫ్రై చేసుకున్నాను ఆనియన్స్. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. ముక్కలకి మసాలా పట్టేలాగా మిక్స్ చేసుకున్నానండి. చాలా చక్కగా మిక్స్ చేసేసుకున్నాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నానండి నేనైతే.
ఇప్పుడు లాస్ట్లో ఒక హాఫ్ నిమ్మకాయ పిండేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి చక్కగా నానింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం బియ్యంని శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టుకున్నానండి. వాటికి ఎసురు వేసేసి దాంట్లో మనము బిర్యానీ మసాలా దినుసులు కూడా వేసేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, బిర్యానీలో వేసే మసాలాలన్నీ ఇందులో కూడా వేయాలండి. మసాలా దినుసులు అన్నమాట. చూసి వేసుకోండి. కొద్దిగా కొద్దిగా నూనె వేస్తున్నానండి. మనం బియ్యం ఉడికేటప్పుడు బియ్యం అనేది అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఉప్పు కూడా ఇందులోనే వేసేసుకోవాలండి. చూసి ఉప్పు వేసుకోండి. ఎంత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోండి. ఇది ఇది కొంచెం ఉడికించుకోవాలండి. అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించుకోవాలన్నమాట. చక్కగా ఉడికించేసుకున్నాను. అన్నీ చక్కగా చేశానండి. వీడియోస్ ఎండింగ్ వరకు చూడండి. నేను చిన్న మిస్టేక్ కాదు, చాలా పెద్ద మిస్టేక్ చేశాను. అదేంటో మీరే చూడండి. ఇలా చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక పెద్ద పాత్ర పెట్టుకొని అందులో మనం నానబెట్టుకున్నాం కదా మసాలా మసాలా పోసి పక్కన పెట్టుకున్నాం కదా, చికెన్ అంతా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. చికెన్ అంతా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన ఉడికింది కదా మన రైస్, ఆ రైస్ని అంతా చక్కగా పరిచేసుకున్నానండి. మీరు బాగా గమనించండి, నేను ఏదో మిస్టేక్ చేశాను, దానివల్ల చాలా ఇబ్బంది పడ్డానండి. మీరు ఆ మిస్టేక్ చేయకూడదు. సో నా రైస్ ఎలా ఉందో చూసి ఆ మిస్టేక్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దాని మీద రైస్ అయితే స్ప్రెడ్ చేసేస్తున్నాను. ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. అంతా కరెక్ట్గానే చేశాను, కానీ లాస్ట్లో ఒక పెద్ద మిస్టేక్ జరిగిందండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేశాను, అన్నీ వేశాను, కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. దీనిపైన మళ్ళీ కొంచెం రైస్ వేస్తున్నానండి. ఈ విధంగా రైస్ అంతా చక్కగా స్ప్రెడ్ చేసేసుకొని పైన పైన లేయర్స్ లేయర్స్ లాగా వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసుకోవాలన్నమాట.
అంటే ప్రతిసారి మన ఫుడ్ అనేది సక్సెస్ అవుతుంది అని మనం చెప్పలేము కదా ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి ఫెయిల్యూర్స్ కూడా అవుతాయి. అంటే నెక్స్ట్ టైం మనం అలాంటి మిస్టేక్స్ చేయకుండా ఉండటానికి నిమ్మకాయ కూడా పిండేస్తున్నానండి లాస్ట్లో. కొద్దిగా నెయ్యి కూడా వేసాను ఫుల్గా, మనకు టేస్టీగా ఉండడానికి చివరిగా నెయ్యి కూడా వేసాను చూడండి. ఇప్పుడు చక్కగా దమ్ పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టే వీడియో మిస్ మిస్ అయిందండి, ఉడికింది ఇదైతే ఒకసారి చూడండి. ఈ విధంగా అయిందండి. ఇది ఎందుకు అయిందో నాకు అర్థం కాలేదు. ఎందుకైందో మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా దమ్ బిర్యానీ ఎందుకో ఇలా అయింది, మీరు కామెంట్ చేసి నెక్స్ట్ టైం నేను ఆ మిస్టేక్ చేయకుండా, మీరు కూడా అటువంటి మిస్టేక్స్ చేయకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి కొంచెం హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే నాలాగా మిస్టేక్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం పెడుతున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.